To VSP UNITY. ఈరోజు ఈ వీడియోలో మనం సెమ్ 5 Linear Algebra మ్యాథమెటిక్స్కి సంబంధించి ఎగ్జామ్ టిప్స్ అనేది చూద్దాం అనమాట. రేపే మనకి ఎగ్జామ్ ఉంది. ఆల్రెడీ అన్నీ ప్రిపేర్ అయ్యాం, థీరమ్స్ నేర్చుకున్నాం, కొన్ని ప్రాబ్లమ్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు వేటిని ఎక్కువగా చూసుకోవాలి లాస్ట్ మినిట్లో చూసుకుంటే మనకి ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉందన్న విషయాన్ని వీడియోలో చూద్దాం. ఇప్పుడు మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, చిన్న షార్ట్ వీడియోనే. మీకు ఈ వీడియోలో చెప్పే ప్రతి క్వశ్చన్కి ప్రతి టాపిక్కి సంబంధించిన వీడియోస్ మనకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Linear Algebra అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో వెళ్ళి మీరు చూడొచ్చు. ఇంకా నేర్చుకోవాల్సింది ఒక తీరం ఉంది, అది spanning set theorem. Spanning set theorem మన ఛానల్లో ఈ థీరంకి సంబంధించి ప్రూఫ్ ఉంది, మీరు చూడండి. ఒకసారి చూస్తే అర్థం కాదు, ఓ 3-4 టైమ్స్ చూడండి. Spanning set theorem. Second theorem వచ్చేసి rank nullity theorem. Rank nullity theorem. Okay, so ఈ రెండు థీరమ్స్లో నుంచి ఒక థీరం కంపల్సరీ ఎగ్జామ్లో ఉంటుంది, ఉంటే రెండు కూడా ఉంటాయి, చెప్పలేం. సో ఇక్కడ ర్యాంక్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, నల్ స్పేస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, కాలం స్పేస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అన్న విషయాలను కూడా మనం యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, డెఫినేషన్లు కూడా అడిగే అవకాశం ఉందన్నమాట. సో తర్వాత మనం ఇక్కడ థర్డ్ యూనిట్ ఫోర్త్ యూనిట్ ఒకటే టాపిక్ పైన బేస్ చేసి ఉంది, అది eigen values and eigen vectors పైన. సో ఇక్కడ ఐగన్ వాల్యూస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఐగన్ వెక్టార్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అన్న విషయాన్ని మనం క్లియర్గా ఐడియా ఉండాలి. ఎందుకంటుండు సార్ క్లియర్గా ఐడియా ఉండాలి అని అంటే, ఐగన్ వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసే క్రమంలో మనం ఇక్కడ క్యారెక్టరిస్టిక్ ఈక్వేషన్ అనే ఒక ఈక్వేషన్ని ఫైండ్ అవుట్ చేస్తాం. మిడిల్లో ఐగన్ వాల్యూస్ రావాలంటే ముందు క్యారెక్టరిస్టిక్ ఈక్వేషన్ కావాలి. ఈ క్యారెక్టరిస్టిక్ ఈక్వేషన్ ఫైండ్ అవుట్ చేసే వరకు మనకు షార్ట్ క్వశ్చన్స్ అడగడానికి చాయిస్ ఉందన్నమాట. సో ఐగన్ వెక్టార్స్లో కూడా మనకు కాంప్లెక్స్ ఐగన్ వెక్టార్స్ ఉంటాయి, అది కూడా షార్ట్ క్వశ్చన్లు అడుగుతాడు. ఫైనల్ ఐగన్ వెక్టార్స్ క్యారెక్టరిస్టిక్ ఈక్వేషన్ని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మనకు రెండు షార్ట్ క్వశ్చన్స్ వస్తాయి, అదేవిధంగా ఒక లాంగ్ క్వశ్చన్ ఇక్కడ వరకు వస్తుంది. సో ఫోర్త్ యూనిట్లో వచ్చేసి మనకు డయాగ్నలైజేషన్ ఉంటుంది. డయాగ్నలైజేషన్, ఓకే. సో డయాగ్నలైజేషన్ ఉంటుంది, ఇక్కడ గ్రామ్ స్మిత్ ప్రాసెస్ ఉంటుంది, గ్రామ్ స్మిత్ ప్రాసెస్ ఉంటుంది. ఓకే, డయాగ్నలైజేషన్ కాన్సెప్ట్ అనేది eigen values eigen vectors concept పైననే బేస్ చేసుకొని ఉంటుంది. ఇది వస్తేనే మీకు డయాగ్నలైజేషన్ వస్తుంది. ఈ డయాగ్నలైజేషన్ క్వశ్చన్ 100% ఎగ్జామ్లో ఉంటుంది చూడండి, 100% ఉంటుంది క్వశ్చన్. ఓకే, సో మనకు ఐగన్ వాల్యూస్ ఐగన్ వెక్టర్స్ వస్తే ఈ డయాగ్నలైజేషన్ ప్రాబ్లం చేయొచ్చు, ఇక్కడ ఒక లాంగ్ క్వశ్చన్ చేయొచ్చు, ఒకటి రెండు లాంగ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. ఈ రెండులో ఒక తీరం వస్తే ఇంకో లాంగ్ క్వశ్చన్ అటెంప్ట్ చేయొచ్చు. అంటే out of 4 3 long questions attempt చేయొచ్చు. సో మనకు only eigen values eigen vectors characteristic equation వరకు వచ్చిన 3 లాంగ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు, సారీ 3 షార్ట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు.